గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ వసుధార రక్షా మ్యామ్ బర్త్డే నిన్న జరిగింది. నిన్న ఆవిడ బర్త్డే సందర్భంగా అనేక మంది సెలబ్రిటీస్ తనకి మెసేజెస్, కామెంట్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ మన రిషి సార్ పర్సనల్గా కలిసి తనతో దిగిన ఫోటోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ హ్యాపీ బర్త్డే ఊర్మిళ అంటూ కూడా పెట్టడం జరిగింది. దానికి రక్షా మేడం thank you manja అంటూ రిప్లై ఇస్తూ అదే పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో రక్షా మేడం కూడా పోస్ట్ చేశారు. వీళ్ళే కాకుండా సాయి కిరణ్ గారు, మిగిలిన వాళ్ళు కూడా పోస్ట్ చేసిన పోస్టులన్నీ కూడా మనం చూసాం. అదే కాకుండా కృష్ణకాంత్ గారు, తర్వాత సరోజా క్యారెక్టర్ చేసిన ఆర్టిస్ట్ కానీ, ఏంజల్ క్యారెక్టర్ చేసిన అవంతిక గారు కానీ, ఇలా అనేక మంది తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసిన పోస్టులన్నింటినీ కూడా రక్షా మేడం తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. వాటన్నిటిని ఎవ్వరు చెప్పారు, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరి ఫోటో కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా thank you చెప్తూ ఆ పోస్టులు పెట్టడం జరిగింది. సో నిన్న రక్షా మేడం బర్త్డే చాలా చాలా గ్రాండ్గా జరిగిందని అయితే మనకు తెలుస్తుంది. వీటితో పాటు రిషి సార్ న్యూ పిక్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.